ప్రఖ్యాత భారతీయ జీవిత బీమా ఏజెంట్ కౌటికే విఠల్ తన పాలసీదారుల పట్ల గౌరవాన్ని చూపుతూ వారి జన్మదినోత్సవాలను ప్రత్యేకమైన సామాజిక కార్యక్రమాలతో జరిపే పద్ధతిని అలవాటు చేసుకున్నారు.
ఈ రోజు తన సమీప పాలసీదారుల్లో ఒకరైన చందా శ్రీనివాసరావు జన్మదినోత్సవాన్ని 1000 మందికి సహపంక్తి భోజనాల నిర్వహణతో అత్యంత ఘనంగా జరిపారు. హైదరాబాద్ బంజారా హిల్స్ లోని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ప్రాంగణంలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న రోగులు, వారి సహాయకులు మరియు స్థానిక భోజనార్థుల కోసం ఏర్పాటు చేసిన ఈ భోజన సేవలో 1000 మందికి పైగా పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా చందా నరసింహారావు రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జన్మదినోత్సవ కర్త చందా శ్రీనివాసరావు కేక్ కట్ చేసి అందరి శుభాకాంక్షలను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలు సమాజానికి పెద్ద ఉపయుక్తం అన్నారు. ఆకలితోన్న వారికి భోజనం అందించడం గొప్ప దాతృత్వానికి ఉదాహరణ అని చెప్పారు. చందా చిన్న శ్రీనివాస్ మాట్లాడుతూ విఠల్ నిర్వహించే ప్రతి కార్యక్రమం ప్రత్యేకతతో ఉంటూ అందరి మనసులు గెలుచుకుంటుంది అని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం గురించి కౌటికే విఠల్ మాట్లాడుతూ జన్మదినోత్సవం సందర్భంగా పాలసీదారుల పేరుతో భోజన కార్యక్రమం నాకు గర్వకారణమని చెప్పారు. 1000 మందికి భోజనం అందించడం ద్వారా వారి దీవెనలు పొందడం అనేది అన్ని బహుమతుల కంటే గొప్పది. ఈ దీవెనలు నా పాలసీదారులు 100 సంవత్సరాలు ఆయుర్ ఆరోగ్యాలతో జీవించడానికి ప్రేరణగా ఉంటాయని నేను నమ్ముతున్నాను అని విఠల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కౌటికి ఆదిత్య, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సీనియర్ సిటిజన్ ఫోరం ప్రధాన కార్యదర్శి పివి రమణయ్య, ఆవోపా హైదరాబాద్ ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ రవి గుప్తా ప్రత్యేకంగా పాల్గొని తమ సహాయ సహకారాలను అందించారు.
గత 39 సంవత్సరాలుగా ఈ ప్రొఫెషన్లో ఉన్నాను. మరి నా ప్రొఫెషన్లో ఎంతోమంది నన్ను పెరగడానికి, నేను అభివృద్ధి కావడానికి సహకరించారు. మరి వారిలో ముఖ్యమైన వారందరూ కూడాను ఈరోజు వారిని తలుచుకుంటే నేను ఎంతో సుఖపడుతూ ఎంతో సంతోషంగా ఉన్న ఈ రోజులను మరి మరీ మరీ గుర్తుపెట్టుకోవాలన్న ఉద్దేశంతో నా విలువైన పాలసీదారులు, ముఖ్యంగా ప్రీమియం ఎక్కువ కట్టే పాలసీదారులు అందరూ కూడాను వారి బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గొప్పగా చేయాలనే ఒక సంకల్పము నాలో కలిగినందుకు భగవంతుణ్ణి నేను ఎన్నో రకాలుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నా పాలసీదారులు 100 సంవత్సరాలు జీవించాలని నా కోరిక ప్రకారంగా ఏ పాలసీదారుడైనా కానీ తన బర్త్డే సెలబ్రేషన్స్ తను చేసుకోవడం అనేది జరుగుతుంటది. కానీ తన లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్ జరుపుకోవడం అనేది చాలా వినూత్నంగా ఉంటుందన్న ఆలోచనతోని మొట్టమొదట నేను మన ప్రియతమ నా పాలసీదారులైన బండారు సుబ్బారావు గారి జన్మదినోత్సవం రోజు మొట్టమొదటి 1000 మందికి భోజనాలు పెట్టి నేను వారికి ఒక 100 సంవత్సరాలు జీవించాలనే ఉద్దేశంతో అందరి దీవెనలు వారికి లభించాలని మొట్టమొదటి స్టార్ట్ చేశాను. తర్వాత మరొక పాలసీదారుడైన ఎర్రం విజయ్ కుమార్ గారి బర్త్డే రోజు కూడాను అలాగే స్టార్ట్ చేశాను. ఆ బర్త్డే రోజు ఈ రోజు బర్త్డే జరుపుకున్న చందా శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. మరి మూడో బర్త్డే మొన్న మానపల్లి మురళి గారు చేసినప్పుడు మా ఎల్ఐసి జోనల్ మేనేజర్ గారు, మా Secunderabad division senior division manager గారు, మరి మా సికింద్రాబాద్ డివిజన్ మార్కెటింగ్ మేనేజర్ గారు విచ్చేయడం జరిగింది. మరి ఈ రోజు మా ప్రియ సోదరులు, మా కుటుంబ శ్రేయోభిలాషులు, మేము ఎంతో గౌరవించే వ్యక్తి, మరి ఈ రోజు బర్త్డే సెలబ్రేషన్స్ అంటే మేము ఎంతో ప్రిస్టేజ్గా ఫీల్ అవుతున్నాము. మరి వారే ఇవాళ మా దగ్గరికి సంతోషంగా వచ్చారంటే మా సంతోషానికి అవధులు లేవు. మరి ఇవాళ చందా శ్రీనివాస్ గారి గురించి అందరికీ తెలుసు, వారి చేతి గుణం ఎంత గొప్పదో ప్రతి ఒక్కరికి తెలుసు, వారు ఎంత గొప్ప మనసు ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి మనిషి వల్ల బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. మరి వారి బర్త్డే సందర్భంలో వారు కూడా 100 సంవత్సరాలు జీవించాలనే ఉద్దేశంతో ఈ రోజు 1000 మందికి భోజనాలు తలపెట్టి 1000 మంది ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. మరి ఆ భోజనాలు చేస్తున్న సమయంలో వారు బర్త్డే కొరకు వారే విచ్చేసి కేక్ కటింగ్ చేసుకొని మరి వారి చిన్నాన్నగారైన మరి చందా శ్రీ నరసింహారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి కార్యక్రమం ప్రారంభించడమే కాకుండా చందా నరసింహారావు గారు ఎంతో మందికి వడ్డన చేసి కూడాను వారు సంతోషంగా వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. మరి అటువంటి శుభ సందర్భంలో మరి నా పాలసీదారులు ఎవరైనా సరే, నా వద్ద చేసిన వారైనా సరే, చేసేవారైనా ఎవరైనా సరే, వాళ్ళందరూ కూడా 100 సంవత్సరాలు జీవించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం తలపెట్టిన దానికి నా పాలసీదారుల సహకారం నాకు ఎప్పటికీ లభిస్తుందని చెప్పేసి మరి ఈ కార్యక్రమానికి.